రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రధానంగా మన మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసే విషయం ఏంటంటే, మనకున్నటువంటి 11 మండలాల్లో ఎటపాక దగ్గర గుండాల ఇసుక ర్యాంప్ విషయమై నేను ఈ రోజు ప్రజలకు క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పడం జరుగుతూ ఉంది. ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి గుండాల ఇసుక రీచ్ దగ్గర చాలా మంది వ్యక్తులు ఎమ్మెల్యే గారి పేరు చెప్పి, ఎమ్మెల్యే గారు ఆ ఇసుకని వేరే ప్రాంతానికి ఆవిడే తోలుకోమన్నారు, వాళ్ళ భర్త చెప్పారు, మేడం గారు చెప్పారని చాలా మంది వ్యక్తులు ఇల్లీగల్ గా అక్కడ ఉన్నటువంటి శాండ్ ని వేరే ప్రాంతానికి తీసుకెళ్లిపోతా ఉన్నారని చాలా మంది వ్యక్తులు అయితే మా దగ్గర కంప్లైంట్ తీసుకురావడం జరిగింది. నేను ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, కలెక్టర్ గారికి ఎవరైతే ప్రాసెస్ ప్రకారం డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేసి పర్మిషన్ తీసుకున్న వ్యక్తులకు మాత్రమే ఆ ఇసుకను తీసుకెళ్లే అవకాశం కల్పించమని మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి పీఓ కూడా చెప్పడం జరిగింది. మరొకసారి నేను తెలియజేసేది ఏంటంటే, అక్కడ ఇల్లీగల్ గా మా పేరు చెప్పి తీసుకెళ్లేటువంటి వ్యక్తులకు గాని, నాకు గాని, నా భర్తకు గాని ఎటువంటి సంబంధం లేదు. దీన్ని గమనించగలరు. ఎవరైనా ఇల్లీగల్ గా ఈ శాండ్ తీసుకెళ్లినట్లయితే వాళ్ళపై ఎటువంటి చట్టపరమైనటువంటి యాక్షన్ తీసుకున్నా మాకు ఇబ్బంది ఏమీ లేదు. దయచేసి గమనించగలరు. తర్వాత రంపచోడవరం మన మండలంలో కూడా సేమ్ ఎల్టీఆర్పీఎస్ కేసులు ఉన్నాయి, చాలా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ విషయం కూడా ఎమ్మెల్యే గారే ఈ ఎల్టీఆర్పీ కేసులు వేయించారు, ఆవిడ ఒక గిరిజన మహిళ కనుక గిరిజనేతల పైన వ్యతిరేకంగా ఉన్నారు అని చాలా మంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారన్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. దయచేసి నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, నేను గిరిజనులకు గానీ గిరిజనేతలకు గానీ ఎలక్షన్ ముందు చెప్పిన విషయమే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. నేను ఏ కులానికి ఏ మతానికి నేను వ్యతిరేకం కాదు, నేను ప్రజల మనిషిని. దయచేసి అందరూ గమనించగలరు. మా పేరు చెప్పి ఆ కేసులు కొట్టివేయడానికి ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేయాలంటే ఒక్కొక్క మనిషి దగ్గర ఒక 50,000 ఇలా వసూలు చేస్తా ఉన్నారన్న కంప్లైంట్ కూడా నా దగ్గరకు వచ్చింది. కనుక నేను దయచేసి ఇలాంటి పుకార్లు ఎవరైనా మా పేరు చెప్పి ప్రజలను ఎవరైనా గిరిజనులను గాని గిరిజనేతలను గాని ఎమ్మెల్యే గారి పేరు చెప్పి లేకపోతే నా భర్త పేరు చెప్పి ఎవరైనా మీకు అనేక ఇబ్బందులు గురి చేసినా లేకపోతే డబ్బులకి డిమాండ్ చేసినా సరే దయచేసి మీ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, లేకపోతే మాకు తెలియచేయండి. సేమ్ మఠ దగ్గరలో కూడా సేమ్ ఇదే జరుగుతూ ఉంది. గిరిజనేతలకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే గారు ఉన్నారని మన పేరు చెప్పి చాలా బ్యాడ్ ప్రచారం చేస్తా ఉన్నారు. దీన్ని కూడా ఎవరు నమ్మొద్దు ప్రజలు ఎవరు. అదేవిధంగా దేవీపట్నం మండలం కూడా సేమ్, అక్కడ ఎవరు ఫిషర్స్ మ్యాన్ దగ్గర ఎమ్మెల్యే గారు డబ్బులు వసూలు చేయమన్నారని చెప్పి ఆ చేపలు పట్టే వ్యక్తుల దగ్గర కూడా మన పేరు చెప్పి ఎవరు డబ్బులు వసూలు చేశారన్న కంప్లైంట్ కూడా మా దృష్టికి వచ్చింది. దయచేసి ప్రజలు గమనించగలరు. అసలు చాలా మంది వ్యక్తులు ఎలా ఉన్నారంటే, మీకు ప్రజలందరూ కూడా ఒక విషయం తెలియజేయాలి నేను. ఏంటంటే, కొందరు నకిలీ విలేకరులు, నాకు నిజంగా ఈ రోజు మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, నాకు విలేకరులు అంటే, మీడియా మిత్రులు అంటే చాలా గౌరవం అనేది ఉంది. ఎందుకంటే ఈ రోజు నేను ఎమ్మెల్యేగా గెలవడానికి మీ అందరి సపోర్ట్ ఎంతగానో ఉంది అన్న విషయం కూడా నాకు తెలుసు. మీ యొక్క సపోర్ట్ లేకపోతే ఈ రోజు ఈ స్థానం వరకు రాము. 15 సంవత్సరాల తర్వాత రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా మీ అందరి దయ వల్ల, ప్రజలందరి దయ వల్ల ఈ రోజు మన జెండాని ఇక్కడ పాతి పెట్టామంటే మీ అందరి కృషి లేకుండా అయితే ఇంత విజయం మనకు రాదు. కానీ చాలా మంది వ్యక్తులు ఏం చేస్తా ఉన్నారంటే, పేపర్ యాడ్లను వస్తా ఉన్నారు విలేకరులు వచ్చి, గిరిజన మహిళ కదా ఏమీ తెలియదు అనుకోనో, లేకపోతే ఎటువంటి అవగాహన లేదనుకోనో ఏంటో తెలియదు కానీ పేపర్ యాడ్కి 50,000, లక్ష, 2 లక్షలు ఇలా అడుగుతా ఉన్నారు. ఒక పేపర్కి అంతంత అమౌంట్ ఇచ్చుకునే అంత స్తోమత నాకైతే లేదు. అలా అని చెప్పి నేను సైలెంట్ గా ఉండడం జరిగింది. వాళ్ళు పేపర్ యాడ్లు అడిగినా నేను ఇవ్వలేదనే కోపంతో, నన్ను ఎలా బ్యాట్ చేయాలనే ఉద్దేశంతో, లేకపోతే వైసీపీ వాళ్ళతో కుమ్మక్కై, నచ్చని వ్యక్తులతో కుమ్మక్కై చాలా మంది విలేకరులు కూడా ఫేక్ న్యూసెస్ రాస్తా ఉన్నారు. దయచేసి మీడియా వాళ్ళకు కూడా నేను ఒకటి చెప్తా ఉన్నాను, ఏదైనా ఆధారాలు ఉంటే మీరు వార్తలు రాయండి, న్యూస్ ని స్ప్రెడ్ చేయండి. నిజంగానే మంచి కార్యక్రమాలు, లేకపోతే నిజంగానే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భర్త సాక్ష్యాలతో సుద్ధా మీరు పట్టుకొని తప్పు చేశారు, ఇంత ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తా ఉన్నారు అని విత్ ప్రూఫ్ తో పాటు మీరు ఒక న్యూస్ రాసినా మేము దానికి పడడానికి సిద్ధంగా ఉన్నాము. తదుపరి మీరు ఎటువంటి చర్యలు మా మీద తీసుకున్నా మేము దానికి బాధ్యత వహిస్తాము. దయచేసి ఫేక్ న్యూసెస్ అనేవి ఎవరు కూడా మీడియా వాళ్ళు ప్రజల యొద్దకు తీసుకురావద్దని మరొకసారి మనవి చేస్తా ఉన్నాను. నేను ఈ విషయం పైన ఆల్రెడీ డెస్క్ కూడా నేను కంప్లైంట్ చేయడం జరుగుతుంది. త్వరలోనే ఆ విషయాన్ని కూడా వెళ్ళి నేను కంప్లైంట్ చేస్తాను. ఎందుకంటే జెన్యున్ గా ఎవరున్నారు, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది విలేకరులు అనే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎవరు నిజమైన వ్యక్తి, ఎవరు ఫేక్ మీడియా అన్నది కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల ఎక్కువ బ్యాడ్ ప్రచారం జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే పైన ఇలా ఇంత దారుణంగా వార్తలు ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి వచ్చేటువంటి తప్పుడు న్యూస్లు ఎవరు మన మీద స్ప్రెడ్ చేసినా సరే ఎవరు నమ్మొద్దు. నిజంగానే చాలా మంది ఇప్పుడు మనము 5 నెలలు అవుతుంది మన అధికారంలోకి వచ్చి. గత ప్రభుత్వం చూస్తే మొత్తం అప్పుల పాలు చేసేసి రాష్ట్రం అంతా పోయింది. ఇప్పుడు మనకి రిపేర్ వర్క్స్ కింద రోడ్లు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి ఈ 5 నెలల్లో. ఇంకా త్వరలోనే వర్క్స్ కూడా శాంక్షన్ అయినాయి మనకి, సీసీ రోడ్లని, లేకపోతే ఇతర ఇతర వర్కులు, డ్రైనేజ్లని, ఈ వర్కులన్నీ కూడా త్వరలో రేపు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆగినాయి. శాంక్షన్ వర్కులు ఉన్నాయి. ఇవి మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అవ్వగానే పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. దయచేసి ప్రజలు గమనించగలరు. ఇలాంటి తప్పుడు వార్తలు ఏమైనా వచ్చినా సరే, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని ఎమ్మెల్యే గారి పేరు, ఎమ్మెల్యే గారి భర్త గారి పేరు, నా భర్త పేరు ఎవరైనా ఉపయోగించి మిమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తే దయచేసి మాకు తెలియచేయండి. దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ కైనా తెలియజేసి వారిపై కంప్లైంట్ చేయండి. ఇలా ఎవరైనా అక్రమాలకు పాల్పడితే నేనైతే సహించే ప్రసక్తే లేదు, నేను గానీ నా భర్త గానీ. దయచేసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించి ముందుకెళ్లాలని, మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండి మన ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా నేను తీసుకెళ్లే లాగా మీరందరూ నాకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగించుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.